నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు దివ్య విశ్వశక్తి ప్రచార్ వ్యవస్థాపకులు శ్రీ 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 ఓం స్వరూప్ గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభమస్తు తల్లి.
గురుగారు, ఇప్పుడు ఒక చిన్న సందేహం ఏంటంటే, హిమాలయాల్లో ఇంకా శివుడు కనిపిస్తూనే ఉంటారని, అదేవిధంగా ఆంజనేయ స్వామి అక్కడ చిరంజీవిగా ఉన్నారని అంటూ ఉంటారు. నిజంగా ఉన్నారంటారండి? అలాంటి దృశ్యాలంటూ మనకు కనిపిస్తాయంటారా ఒకవేళ వెళ్ళినట్లయితే?
మీరు ఇచ్ఛాశక్తితో మనస్ఫూర్తిగా కోరుకుంటే, సాధన చేస్తే మీకు అందరి దేవుళ్ళు యొక్క రూపాలు కనబడతాయి. శివుడు ఆంజనేయ స్వామియే కాదు, రాముడు, కృష్ణుడు, మీ ఇష్టం, అమ్మవారు, మీకు ఈ రూపం ఆ రూపం అంటూ లేదు. ఇందాక మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే దానికి జవాబు చెప్పి ఇంకొంచెం లోతుగా చెప్తా.
ఓకే.
శివుడు మానస సరోవరంలో తపస్సు చేసుకున్న తర్వాత అక్కడ శివ కైలాస్గా మారిపోయింది. ఆ కైలాస్ మానస సరోవరం తర్వాత అక్కడ చరిత్ర ఎంత గొప్పదంటే, రావణ బ్రహ్మ ఆయన టైంలో రామాయణానికి ముందర, అంటే రాముల వారితో యుద్ధం కాకముందు అని నా అర్థం, అక్కడ రుద్రవీణ వాయించాడు. దాని పేరు రాక్షస తాళ్.
రాక్షస తాళ్.
తాళ్ అంటారు దాన్ని, ఇప్పటికీ ఉంది. అక్కడ బోర్డులు పెట్టి ఉంటాయి. ఇప్పుడు చైనీస్లో బోర్డు పెట్టారు, నాన్న మీరెవరు ఇందులో ముట్టుకోకండి, నీళ్లు తాగొద్దు, జాగ్రత్త అని ఆ లేక్. అయితే అక్కడ స్వామి రావణ బ్రహ్మ రుద్రవీణ వాయించి స్వామిని ప్రత్యక్షం చేసుకొని, ఆ కథ అంతా వేరే ఉంది, చేతులు కడుక్కుంటాడు అక్కడ. అందుకే రాక్షస తాళని పేరు వచ్చింది. ఆ నీరు స్పర్శించరాదు, ఎవరు తాకరాదు, త్రాగరాదు అక్కడ. ఆ తర్వాత ఇంకొంచెం ముందరికి వెళ్తే మానసరోవరంలో ఒక పక్క పర్వతం, ఒక పక్క, ఈ మధ్యలో ఇది ఉంటుంది. కుబేరుడు పాలించినటువంటి, మరి వెంకటేశ్వర స్వామి కూడా అప్పిచ్చాడు కదా,
కుబేరులు ఇచ్చారు
ఆయన పట్టణం ఉంది
హిమాలయాల్లో.
ఇదంతా హిమాలయస్ కింద బెల్ట్. టిబెట్ అసలు ఇప్పుడు టిబెట్ గాను చైనా వాళ్ళు లాక్కున్నారు. అసలు అదంతా భారతదేశంలో ఉండేది ఒకప్పుడు. ప్రపంచం అంతా భారతదేశమే, భరతఖండము. అప్పట్లో వేరే దేశాలు లేవు.
లేవు.
ఒక 5,000 10,000 సంవత్సరాల కింద వెళ్తే ఓన్లీ ఇండియా. ఇప్పుడు అంటున్నాం ఇంగ్లీషు, భారతదేశము భరతఖండము. ప్రపంచమంతా మనమే పాలించాము ఆ టైంలో.
ఇప్పటికి సృష్టి 200 కోట్ల సంవత్సరాలు దరిదాపు అవుతోంది. ఇది మీరు సాక్ష్యంగా విట్నెస్గా తీసుకోవాలి అంటే పంచాంగం, ఏ పంచాంగం అయినా సరే తీస్తే 3వ పేజీలోనో 4వ పేజీలోనో సృష్టాబ్ది అని ఉంటుంది. అంటే సృష్టి మొదలైనది అని.
సృష్టి అబ్ది.
195,85,58,000 ఇలా చిల్లర ఉంటుంది, రాసి ఉంటుంది, ప్రింట్ అయి ఉంటుంది, మీరు చూడొచ్చు.
ఇప్పటికి మనకి ఉంటాయి.
ఎనీ పంచాంగ అందులో ఉంటుంది. అందులో బ్రహ్మ నిద్ర సమయం కూడా ఒక లెక్క ప్రకారం 2 కోట్ల సంవత్సరాలుగా కూడా చెప్పబడుతుంది. అప్పుడు 198, 196 ఈ పదంగా ఒక్కొక్క పంచాంగంలో ఒక గణాంకాలు కొంచెం తేడా ఉంది. అందుకనే ఉజ్జాయింపుగా 200 కోట్ల సంవత్సరాలు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సృష్టి. ఇలాంటి సృష్టిలు ఎన్నో అయ్యాయి, ఎన్నో అయ్యాయి.
ఎన్నో అయినాయి ఉంటాయి.
200 ఇంటూ చాలా యాడ్ చేయొచ్చు, 57, 54 ఇలాంటివి యాడ్ చేయొచ్చు. అన్నీ కూడా సూర్య సిద్ధాంతము అనేటువంటి ఒక శాస్త్రం ఉన్నది. సూర్యుడి యొక్క గమనాన్ని బట్టి ఆస్ట్రాలజీకి సంబంధించింది. అది చాలామంది సూర్య గణాంకాలు, సూర్య పద్ధతులు ఫాలో అయ్యారు. నార్త్ సౌత్ రెండు వేరే ఉంటాయి, మనం చంద్రమానం, అందులో కూడా తేడా అందులో తెలిసిపోతుంది.
అవును. ఉంటూ ఉంటాయి. వాళ్ళు సూర్యవాళ్ళు.
ఆ సూర్య సిద్ధాంతంలో ఈ యొక్క ప్లానెటరీ డిస్టెన్సు ఇవన్నీ చాలా డీటెయిల్గా ఉంటాయి. ఈ మామూలు ఆస్ట్రాలజీకి అందనంత తేడా ఉంటుంది. మామూలుగా ఆస్ట్రాలజీలో ఏముందమ్మా, 27 నక్షత్రాలు అయిపోయాయి, 9 గ్రహాలు ఫినిష్.
అంతే. వాటి గురించి అంతే.
ఇప్పుడు నవీన యుగంలో ఈ సైన్స్ ప్రకారం నక్షత్రాలు ఇంకా కొన్ని యాడ్ అయ్యాయి, అవి మనం లెక్క పెట్టడం లేదు.
27 మనం లెక్క పెడుతూ ఉంటాం.
అంటే మనం ఎప్పటి నుంచో 27 కదా, మనం కొత్త నక్షత్రాలను కలపడం లేదు పాపం.
అవును.
గ్రహాలు కూడా మారాయి, గ్రహాలు కూడా కొత్తవి ఉన్నాయి సైంటిఫిక్గా.
గ్రహాలు కూడా. ఆహా!
అంటే సబ్జెక్ట్ కాకపోయినా కొంచెం క్లూ ఇచ్చా అంతే. అవన్నీ మనం మాట్లాడలేకపోతున్నాం. అంటే ఏమిటి, ఆ వాటి యొక్క రేస్, కాంతి కిరణములు ఈ భూమి మీద పడి ఈ యొక్క ప్రకృతి ఒక సిస్టమేటిక్గా తయారైందనమాట. నేచర్ అంటాం మనం. అలాగే అక్కడ శివస్వామి తపస్సు చేసుకున్నాడు యుగాల ముందర, సత్యయుగానికి ముందర ఆయన తపస్సు చేసుకున్నాడు.
తప్ప
దేవుళ్ళందరూ తపస్సు చేసుకున్నారమ్మా. ఆ పొజిషన్ చిన్ముద్ర కానీ ఏదో ముద్ర కానీ వేసుకొని హిమాలయాల్లో చేశారు, ఇంకా వేరే వేరే భాగాల్లో చేశారు, స్థలాల్లో చేశారు.
హిమాలయాలు. కానీ మనం ఎక్కువగా హిమాలయాల గురించే మాటలు వింటుంటాం.
అంటే హిమాలయాలు బెల్ట్ అది ఇది కాబట్టి ఎంతో వందల కిలోమీటర్లు ఉంది కాబట్టి ఆ borders, China India border, Nepal border, ఇదంతా బెల్ట్ అంతా అదే.
ఉంది. హ్మ్.
ఇక్కడ మీరు అడిగినది మంచి ప్రశ్న ఏంటంటే, శివస్వామి అక్కడ ఉన్నాడా? ఆయన అక్కడ ఉండడమే కాదు, ఎక్కడైనా ఉండగలడు. పిలిస్తే పిల్లలు ఎలా పలుకుతారు?
అవునండి.
ఆ పిలిస్తే ఆ భగవంతుడు మీకు దర్శనాలు ఇస్తాడు. ఎప్పుడు? మీరు ఆ స్వచ్ఛందంగా ఉంటే, స్వచ్ఛంగా ఉంటే,
హ్మ్.
మీరు ప్యూరిటీగా ఉంటే, మీరు భక్తి అనేటువంటి దాన్ని పూర్తిగా హృదయంలో నింపుకుంటే, విశ్వాసము, భక్తి, ఆ భగవంతుడి మీద అనురక్తి కలిగితే మీకు ఏ దేవుడు అంటే ఆ దేవుడు వస్తాడు.
ఏ రూపంలో అయినా కనిపిస్తారంట.
ఏ రూపంలో వస్తాడు. దేవుడికి రూపం లేదు. ఇంకో విషయం, రూపం లేదు.
దేవుడికి రూపం లేదు.
కృష్ణుడు కావాలా? కృష్ణ మంత్రం చదువుకో, వస్తాడు.
హ్మ్.
రాముడు కావాలా? సరే, ఆయన పునర్వసు నక్షత్రం, ఇంకేదో నక్షత్రాలు ఒక్కో దేవుడికి ఓకే. నవమి రోజే పుట్టారు కొంత దేవుళ్ళు, ఏమైనా పుట్టని ప్రాబ్లం లేదు.
అవును.
అది దైనందిక జీవితంలో డైలీ ప్రకృతిలో అదొక చక్రం, కాలచక్రం. మనం పెట్టుకున్న కాలమే ఇది. నిజానికి there is no time,
Time అంటూ లేదు.
లేదు. మనకి సులువుగా ఉండడం కోసం టైం పెట్టుకున్నాం. ఇప్పుడు ఏదో 3 4 అయి ఉంటుంది.
హ్మ్.
ఉదయం 6 సూర్యోదయం ఈ టైంలో, ఈ నెలల్లో, ఈ 2-3 నెలల్లో, ఈ ఋతువుల్లో ఇలా సూర్యోదయం జరుగుతుంది ఇన్ని డిగ్రీల్లో అని మనం తేల్చుకున్నాం.
అవును.
We are following that. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే గ్రీనిడ్జ్ టైం ఏమిటి? ఇండియా కాదు, వరల్డ్ టైం.
హ్మ్.
ఉజ్జయిని మహాకాల్ టైం మన భారతదేశం టైం. మనం అదే లెక్కలో పెడతాం, అవే లెక్కలు రాస్తాం, చక్రాలు వేస్తాం.
హ్మ్.
సరే, అది ఇంకా లోతైన సబ్జెక్ట్. ఇక్కడ శివుడు, ఆంజనేయ స్వామి కనపడతారు.
కనబడతారంట.
అక్కడికే వెళ్ళక్కర్లా, ఇక్కడ నుంచి కూడా మీరు ధ్యాన స్థితిలో ఉంటే, స్వచ్ఛమైన స్థితిలో మంచి సంకల్పంతో మీరు ఆ స్వామిని పిలిస్తే, తల్లిని పిలిచినా, ఏ దేవుణ్ణి పిలిచినా వస్తారు. కానీ పిలడానికి మీరు అర్హత ఏమిటి అంటే అబద్ధాలు ఆడకూడదు, సత్య సంగత్యం చేయాలి.
హ్మ్.
ఎప్పుడు సదా సతతము ఆ భగవద్ నామస్మరణ చేయాలి, మంచి ఆలోచించాలి, గుడ్ థాట్ క్యారీ చేయాలి.
అవును.
అప్పుడు మీకు ప్యూరిఫై అయిపోతారు. ఇప్పుడు కల్తీ వస్తువుల్ని కూడా మనం నమ్మకుండా ఎంత ప్యూర్గా ఉంది, రిఫైన్డా కాదా అని ఆయిల్స్ దగ్గర నుంచి కూడా మాట్లాడుకుంటున్నాం.
కనిపెట్టలేదు. అవును.
మనం కూడా ప్యూరిఫై అవ్వాలి కదా, మనం కూడా స్వచ్ఛత పొందాలి కదా. స్వచ్ఛత పొంది ఆ మనసుని, ఆత్మని శుద్ధత చేసి ఆ భగవంతుడికి లింక్ చేస్తే
ఏ రూపమైనా మనకు కనిపిస్తుంది.
మాట్లాడొచ్చు కూడా.
మాట్లాడడం.
ఎలా చెప్తా, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడుతున్నావు తల్లి, ఈ రూపంలో మాట్లాడుతున్నావు, నేను ఈ రూపంలో చెప్తున్నాను.
ఆ! అవును.
భగవంతుడు అనే వాడికి కూడా రూపం ఉంది.
హ్మ్.
భగవంతుడు యాక్చువల్గా దివ్య శక్తి స్వరూపుడు, ఆయనకు రూపం లేదు, ప్రకాశకుడు, తేజోమూర్తి.
హ్మ్.
మీరు ఈ రూపాన్ని ప్రేమించి ఆ దాన్ని ఇష్టపడుతున్నట్టుగా ఉన్నందుకు ఆ రూపంలో ఆ శక్తి ఆవిర్భవించి అవతరిస్తోంది. అండర్లైన్, అవతారము, అవతరిస్తోంది.
అవతరిస్తుంది.
అమ్మవారిని ఎవరు చూశారు? నగలు పెట్టుకోవడం అవి ఇవి మనం బొమ్మలు వేసుకొని చూస్తూ దండం పెట్టుకుంటున్నాం, గుళ్ళలోకి వెళ్తున్నాం.
చూడలేదు. అవును.
అసలు అమ్మవారిని ఎప్పుడు చూశారు? ఏ యుగంలో చూశారు? ఇలా స్త్రీ తల్లి అంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని లిఖితాలు ఉన్నాయి, చిత్రీకరణ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్. మనకర్థమైంది.
ఆ అమ్మవారిని ఆ రూపంలో మీరు ప్రేరణ చేసి ప్రేమించి ఆరాధన చేస్తే తప్పకుండా అమ్మవారు మీ దగ్గరికి వస్తుంది. మీ సొంత తల్లి, నిన్ను కన్న తల్లిలాగా ఆమె లాలన చేస్తుంది, జాగ్రత్త కూడా వహిస్తుంది, నీకు రక్షణగా ఉంటుంది, నీడలాగా, సందేహం లేదు.
హ్మ్. అవును.
ఇదంతటికి ఏంటంటే యోగము, ప్రాక్టీసెస్, భగవంతుడికి ఏ విధంగా ఏ దారిలో పొందాలి, ఆహ్వానించాలి, హృదయ పీఠంలో కూర్చోబెట్టాలి.
హ్మ్.
షోడశోపచార పూజ బయట చేస్తాం. అసలు భగవంతుడికి పూజ ఏమని చేయగలుగుతాం? ఏ వస్తువులు మీరు తెస్తారు? అన్నీ ఆయన సృష్టించినవే కదా.
అన్నీ ఆయన ఇచ్చినయే.
కొబ్బరిలు ఆయనవే, పువ్వులు ఆయనవే, పళ్ళు ఆయనవే, అన్నీ ఆయనవే. ఈ సృష్టి ఆయనది. ఇంకా ఆయనకి ఏంటో మీరు విడిగా కొనుక్కొని ఇవ్వడం, ఇవన్నీ పూజ చేసేటప్పుడు కూడా మనసు మనకి ఎంతసేపు పువ్వుల మీదను, అక్షింతల మీదను, కుంకుమ మీదను, మరి పసుపు మీదను ఉంటుంది.
ఉంటుంది.
ఇదా కాదు కదా. మనసు లగ్నం చేయాలి.
హ్మ్.
ఇవి ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుడు ఏమండు? దేవుడు ఒకటే అంటాడు, నీ ఆత్మని నాకు అర్పణ చెయ్యి. టోటల్ సరెండరెన్స్ అంటాం దాన్ని.
హ్మ్.
ఈ పూజల్లో కూడా మనం కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటాం. పువ్వులు వేస్తాం, ఫ్రెష్ అయ్యాం.
అవును.
చాలామంది కొనుక్కొచ్చి 2 రోజుల్లో 3 రోజుల్లో ఫ్రిడ్జ్లో పెట్టి వాడుతూ ఉంటారు.
అవునండి.
అది అంత పద్ధతి కరెక్ట్ కాదు.
మంచి.
పూలు కొనుక్కోండి, ప్రాబ్లం లేదు. ఫ్రెష్ పూలు అమ్ముతారేమో చూసుకోండి. ఇమీడియట్గా పూజకి అదే రోజు అయిపోవాలి. అపచారం జరిగిందనేది కూడా మరో మాట చెప్పాలి. మన ఇంట్లో పువ్వులు తెంపినప్పుడు కూడా చెట్టు దగ్గరికి వెళ్ళాలి, దండం పెట్టాలి.
హ్మ్.
మీరే నీళ్లు పోస్తారు, మీరే దానికి కావాల్సినవన్నీ ఎరువులు అన్నీ చేస్తారు.
చేస్తూ ఉంటాం.
తెంపేటప్పుడు ఏం చేయాలి? వెళ్ళిపోయి చెట్టు దగ్గర, పూల చెట్టు దగ్గరికి వెళ్ళి, అమ్మా వృక్షమాత, తల్లిని బిడ్డను వేరు చేస్తున్నాను. మందార పూలు కానీ, తర్వాత మీరు గులాబీ ఏ పూలైనా తల్లి నుంచి వేరు చేస్తున్నారు కదా.
అవును.
మరి దాని బిడ్డను వేరు చేస్తే కోపం రాదా?
వస్తుంది.
మన పిల్లల్ని ఎవడన్నా కొడితే కోపం రాదా? అలాగే అనుకో, సంబంధం, ప్రాణం ఉందిగా, ప్రాణం లేకపోతే అది వేరే విషయం.
ఉంది.
అందుకని ఆ తల్లిని దండం పెట్టుకొని పూజ చేసి అంటే మానసికంగా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ ఇంగ్లీష్లో పదం అందరికీ అర్థం.
హ్మ్.
అమ్మా నేను వేరు చేస్తున్నాను, నా కోసం కాదు, నీ బిడ్డని ఆ భగవంతుడు సన్ని పాదాల కింద అక్కడ పూజా నిమిత్తమై తీసుకెళ్ళి మోక్షాన్ని ప్రదానించడం కోసం నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను, నన్ను మన్నించి పర్మిషన్ ఇచ్చి తెంపడానికి కోయడానికి అని బతిలాడుకొని అది తీసుకెళ్ళి ఆ దేవుడి పాదాల దగ్గర పెట్టాలి. పర్మిషన్ లేకుండా పువ్వులు కోయరాదు.
హ్మ్.
ఇదొక చాలామందికి తెలియదు.
ముందుగా ఈ విధంగా చెప్పుకోవాలి.
మన ఫ్రిడ్జ్లో పెట్టినవి కూడా 3 రోజులు 4 రోజులు అంటే అది అంత జీవం లేనిది అయిపోతుంది.
అవును.
ఫ్రెష్ పువ్వులు పెట్టాలి. ఇంకోటి, వెళ్తూ ఉంటాం బయట అక్కడ ఇక్కడను వాకింగ్లో, ఎవరో చెట్లు ఉంటాయి, వాళ్తాయి, పువ్వులు కనపడతాయి. ఎవరి చెట్టో మనకు సంబంధం లేదు, కోసేయడం, సంచిలో వేసుకోవడం వాకింగ్కి వెళ్ళినప్పుడు, అది కూడా తప్పు. వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలమ్మా, మీ చెట్టు ఇలా వంగి ఉంది, 2 పువ్వులు కోసుకుంటానమ్మా, పువ్వులు అడిగి తీసుకోండి, అప్పుడు తప్పు లేదు.
హ్మ్. అడిగి కోసుకోవాలి.
నువ్వు నీళ్లు పోయావు, చెట్లు పెంచావు, కానీ కోస్తావా అంటే ఇంత లోతుగా ఉంటుంది ధర్మ సూక్ష్మం అనే విషయం చెప్తున్నాను.
అవును.
పర్మిషన్ తీసుకోవాలి యూనివర్స్లోంచి ఏదైనా సరే. Thanks చెప్పాలి, కృతజ్ఞత చెప్పాలి. మనుషులకే ఏదైనా ఇస్తే thanks చెప్తాం, మరి సృష్టికర్తకి మనం thanks చెప్పకపోతే ఎట్లా?
చెప్పాలి.
చెప్పాలి. అంటే ఇదొక సిస్టమ్ ఉంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
అమ్మ శుభం తల్లి.